హలో నమస్తే, నేను journalist ynr channel ద్వారా మీ దగ్గరికి కొన్ని సర్వేలతో వస్తూ ఉన్నాను. గడిచిన కొద్ది నెలలుగా ఈ ఛానల్లో ఒక 2-3 సర్వే ఏజెన్సీలకు సంబంధించి చెప్తూ వస్తున్నాను. నేషనల్ ఛానల్ సర్వేస్ చెప్పాను, నేషనల్ ఛానల్ సర్వేస్ ఆ తర్వాత ఆపేసాం. నేషనల్ ఛానల్స్ ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ సర్వేలు ఇస్తూ ఉన్నాయి. కొన్ని ఛానల్స్ ఓ పార్టీ గెలుస్తుందని, మరికొన్ని ఛానల్స్ మరికొన్ని పార్టీలు గెలుస్తాయంటూ పార్టీలకు సంబంధించిన సర్వే ఏజెన్సీలుగా మారిపోయిన నేపథ్యంలో వాటి జోలికి మనం వెళ్ళట్లేదు. ఆత్మసాక్షి, రేస్ మరికొన్ని ఏజెన్సీస్ సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆత్మసాక్షి సంబంధించి ఇప్పటికే 2-3 సందర్భాల్లో వాళ్ళు చేసిన సర్వేలను మీ దృష్టికి తీసుకొచ్చాను. తాజాగా చివరిగా 7th round Atmasakshi report మన దగ్గర ఉంది. కొద్దిసేపటి క్రితం ఇది మన దగ్గరికి వచ్చింది. సో వాళ్ళు ఫైనల్గా ఐడెంటిఫై చేసిన ఫ్యాక్టర్స్, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏ అంశాలు కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి అనే దానిపైన వాళ్ళు నోట్ చేసింది, వాళ్ళు అబ్జర్వ్ చేసింది, సర్వే చేస్తున్న సందర్భంలో ఏ అంశాల పట్ల ప్రజలు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు, దేన్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఓట్లు వేయబోతున్నారు అనే దానికి సంబంధించి division of voters among caste, caste వైజ్గా ఓటర్లు చీలిపోయారు. సో క్యాస్ట్ అనేది కీలకంగా మారబోతోంది. అలాగే వాలంటరీ సిస్టమ్ అండ్ గ్రామ సచివాలయాల సిస్టమ్, ఈ రెండు కూడా కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి. Welfare schemes and TDP announce చేసిన మేనిఫెస్టోలో అనౌన్స్ చేసిన చెప్పిన వెల్ఫేర్ స్కీమ్స్ కూడా కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా రావడం అనేది కూడా ఇంపాక్ట్ చూపించబోతుంది ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్ పైన. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్కి సంబంధించిన అంశం, అలాగే school buildings, schools, hospitals, RBK centres, వీటికి సంబంధించిన ఇంపాక్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలపైన ఉండబోతోంది. అలాగే లా అండ్ ఆర్డర్ కూడా ఆంధ్రప్రదేశ్ ఫలితాలపైన ప్రభావం చూపించబోతోంది. అలాగే విద్యుత్ ధరలు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రభావం చూపించబోతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అంశం కూడా ప్రభావం చూపించబోతుంది. దాంతోపాటుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలపైన ప్రభావం చూపించే అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తుంది. ఆత్మసాక్షి ఇప్పటివరకు ఎన్నికలకు సంబంధించిన ఈ వ్యవహారం మొదలైన తర్వాత 6 సార్లు సర్వే చేసింది. ఆల్మోస్ట్ 3-4 టైమ్స్ దానికి సంబంధించిన సర్వే రిపోర్ట్స్ మేము ముందుకు తీసుకొచ్చాను. తాజాగా 7th time వాళ్ళు చేసిన దాని ప్రకారం ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే ఫీమేల్ ఓటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 53% ఉంటే టీడీపీ అలయన్స్కి 40% ఉందని, మేల్ ఓటింగ్లో 47% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 50% టీడీపీ అలయన్స్కి ఉందని, రూరల్ ఓటింగ్లో 52% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 45% టీడీపీకి ఉందని, కూటమికి ఉందని, అర్బన్ ఓటింగ్లో 46% వైసీపీకి ఉంటే 50% టీడీపీ కూటమికి ఉందని, పూర్ అండ్ వెరీ పూర్ ఓటింగ్లో 52% వైసీపీకి ఉంటే 46% టీడీపీ అలయన్స్కి ఉందని, బీసీ ఓటింగ్లో 49.5% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 48% కూటమికి ఉంది అనేది మన ఆత్మసాక్షి వేస్తున్న అంచనాగా కనపడుతుంది. రేస్ ఇంతకుముందు చెప్పాం కదా, రేస్ వస్తుంది. సో ఆత్మసాక్షి అంచనా ఇది. దాంతోపాటుగా చీఫ్ మినిస్టర్గా ఎవరు ఉండాలి అనే అంశానికి సంబంధించిన చర్చ, దానికి సంబంధించిన సర్వే చూస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలని 45% మంది ప్రజలు కోరుకుంటుంటే, చంద్రబాబు నాయుడు గారు ఉండాలని 34%, పవన్ కళ్యాణ్ ఉండాలని 8%, చెప్పలేమంటూ 10% చెప్తూ ఉన్నారు. ఇక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పర్ఫార్మెన్స్కు సంబంధించి చూస్తే వెరీ గుడ్ అని 15%, సాటిస్ఫైడ్ అని 30%, యావరేజ్ అండ్ సాటిస్ఫైడ్ పార్షియల్లీ అని 12%, బ్యాడ్ అని 34%, కాంట్ సే అని 9% చెప్పారంట. ఇక పార్టీ డెవలప్మెంట్ బెస్ట్ పార్టీ ఏంటి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం అంటే 47% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, కూటమి అని 41% చెప్పారంట. ఒపీనియన్ మేనిఫెస్టోస్ పైన ఒపీనియన్ అడిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని 40% బిలీవ్ చేస్తుంటే టీడీపీ కూటమికి సంబంధించిన మేనిఫెస్టోని 35% బిలీవ్ చేస్తున్నారు. Can't believe both YCP and TDP manifestos too అని చెప్పిన వాళ్ళు 19% ఉన్నారంట. చెప్పలేమని 6% చెప్పారంట. సో ఇలా ఇంకా చాలా అంశాలకు సంబంధించి ఏమనుకుంటున్నారో చెప్పారు. దాంతోపాటు మీ అందరికీ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది నియోజకవర్గాల వారీగా నేను చదువుతాను. చాలామంది ఆత్మసాక్షిని ఫాలో అవుతున్నారు, ఆత్మసాక్షిని నమ్ముతున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు కాబట్టి సో ఆత్మసాక్షి నియోజకవర్గాల వారీగా ఏం చెప్పిందో నేరుగా నేను చదువుకుంటూ వెళ్తాను, ఎక్కువ టైం తీసుకోను. సో ఇచ్చాపురంలో వైసీపీ గెలవచ్చని, పలాసలో వైసీపీ గెలవచ్చని, టెక్కిల్లో టీడీపీకి అడ్వాంటేజ్ ఉందని, పాతపట్నంలో వైసీపీ గెలవచ్చని, శ్రీకాకుళంలో వైసీపీ గెలవచ్చని, ఆమదాల వలసలో టీడీపీకి అడ్వాంటేజ్ ఉందని, నర్సన్నపేటలో కీన్ కంటెస్ట్ ఉందని, అలాగే ఎచ్చెర్లలో వైసీపీ గెలవచ్చని, రాజాంలో టీడీపీ గెలవచ్చని, బొబ్బిల్లో టీడీపీ గెలవచ్చని, చీపురుపల్లిలో వైసీపీ గెలవచ్చని, గజపతి నగరంలో వైసీపీ గెలవచ్చని, నెల్లిమర్లలో వైసీపీ గెలవచ్చని, విజయనగరంలో వైసీపీ గెలవచ్చని, భీమిలిలో టీడీపీ గెలవచ్చని, విశాఖపట్నం ఈస్ట్లో టీడీపీ గెలవచ్చని, విశాఖపట్నం సరే టీడీపీ అంటే కూటమిగా చూడండి దాన్ని, విశాఖపట్నం సౌత్లో వైసీపీ, విశాఖపట్నం నార్త్లో వైసీపీ, విశాఖపట్నం వెస్ట్లో కూడా వైసీపీ గెలవచ్చని, గాజువాకలో కీన్ కంటెస్ట్ ఉందని, శృంగవరపుకోటలో టీడీపీ కూటమి గెలవచ్చని, అరకు వ్యాలీలో వైసీపీ, పాడేరులో వైసీపీ, రంపచోడవరంలో వైసీపీ, పాలకొండలో వైసీపీ, కురుపాంలో వైసీపీ, పార్వతీపురంలో వైసీపీ, సాలూరులో వైసీపీ, చోడవరంలో వైసీపీ, మాడుగుల్లో వైసీపీ, అనకాపల్లిలో టీడీపీ కూటమి గెలవబోతోందని, పెందుర్తిలో టీడీపీ కూటమి, యలమంచిలిలో కీన్ కంటెస్ట్ ఉందని, పాయకరావుపేటలో టీడీపీ కూటమి గెలవబోతుందని, నర్సీపట్నంలో వైసీపీ, తునిలో వైసీపీ, ప్రత్తిపాడులో టీడీపీ అలయన్సు, పిఠాపురంలో కీన్ కంటెస్ట్ పవన్ కళ్యాణ్ గారు కంటెస్ట్ చేస్తున్నారు అక్కడ, కాకినాడ రూరల్లో టీడీపీ అలయన్స్, పెద్దాపురంలో టీడీపీ అలయన్స్, కాకినాడ సిటీలో వైసీపీ, జగ్గంపేటలో టీడీపీ అలయన్స్, అనపర్తిలో వైసీపీ, రాజానగరంలో వైసీపీ, రాజమండ్రి సిటీలో వైసీపీ, రాజమండ్రి రూరల్లో టీడీపీ అలయన్స్, కొవ్వూరులో వైసీపీ, నిడదవోలులో టీడీపీ అలయన్స్, గోపాలపురంలో వైసీపీ, రామచంద్రాపురంలో వైసీపీ, ముమ్మడివరంలో టీడీపీ అలయన్స్, అమలాపురంలో వైసీపీ, రాజోల్లో టీడీపీ అలయన్స్, గన్నవరంలో వైసీపీ, కొత్తపేట మండపేటలో టీడీపీ అలయన్స్, ఆచంటలో వైసీపీ, పాలకొల్లులో టీడీపీ అలయన్స్, నర్సాపురంలో టీడీపీ అలయన్స్, భీమవరంలో వైసీపీ, ఉండిలో టీడీపీ అలయన్స్, తణుకులో టీడీపీ అలయన్స్, తాడేపల్లిగూడెంలో టీడీపీ అలయన్స్, ఉంగటూరులో వైసీపీ, దెందులూరులో వైసీపీ, ఏలూరులో వైసీపీ, పోలవరంలో వైసీపీ, చింతలపూడిలో టీడీపీ అలయన్స్, నూజివీడులో వైసీపీ, కైకలూరులో వైసీపీ, గన్నవరంలో టీడీపీ అలయన్స్కి అడ్వాంటేజ్ ఉందని, గుడివాడలో వైసీపీ, పెడనలో వైసీపీ, మచిలీపట్నంలో వైసీపీ, అవనిగడ్డలో టీడీపీ అలయన్స్కి, పామర్రులో వైసీపీ, పెనమలూరులో టీడీపీ అలయన్స్, తిరువూరులో వైసీపీ, విజయవాడ వెస్ట్లో కీన్ కంటెస్ట్ ఉందని, విజయవాడ సెంట్రల్లో టీడీపీకి అడ్వాంటేజ్ ఉందని, విజయవాడ ఈస్ట్లో వైసీపీ గెలవబోతుందని, మైలవరంలో టీడీపీ, నందిగామలో టీడీపీ అలయన్స్, జగ్గయ్యపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తాడికొండలో టీడీపీ అలయన్స్, మంగళగిరిలో టీడీపీ అలయన్స్, నారా లోకేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు, అక్కడ టీడీపీ గెలవబోతుందని ఆత్మసాక్షి చెప్తోంది. పొన్నూరులో వైసీపీ, తెనాలిలో వైసీపీ, ప్రత్తిపాడులో వైసీపీ, గుంటూరు వెస్ట్లో కీన్ కంటెస్ట్, గుంటూరు ఈస్ట్లో వైసీపీ, పెదకూరపాడులో వైసీపీ, చిలకలూరుపేటలో టీడీపీ అలయన్స్కి అడ్వాంటేజ్ అని, నరసరావుపేటలో వైసీపీ గెలవచ్చని, సత్తెనపల్లిలో టీడీపీ అలయన్స్ అని, వినుకొండలో కీన్ కంటెస్ట్ ఉందని, గురజాలలో టీడీపీ అలయన్స్ అని, మాచర్లలో వైసీపీ, వేమూరులో వైసీపీ, రేపల్లిలో టీడీపీ అలయన్స్ అని, బాపట్లలో వైసీపీ అని, పర్చూరు అద్దంకులో టీడీపీ అలయన్స్ గెలవచ్చని, చీరాలలో కీన్ కంటెస్ట్ ఉందని, సంతనూతలపాడులో వైసీపీ, ఎర్రగొండపాలెంలో వైసీపీ, దర్శిలో వైసీపీ, ఒంగోలులో కీన్ కంటెస్ట్ ఉందని, అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. కొండపిలో టీడీపీ అలయన్స్ గెలవచ్చని, మార్కాపురంలో వైసీపీ, గిద్దలూరులో వైసీపీ, కనిగిరిలో వైసీపీ, కందుకూరులో కీన్ కంటెస్ట్ అని, కావలిలో వైసీపీ, ఆత్మకూరులో వైసీపీ, కొవ్వూరులో, నెల్లూరు సిటీలో టీడీపీ అలయన్స్ గెలవచ్చని, నెల్లూరు రూరల్లో వైసీపీ, ఉదయగిరిలో వైసీపీ, నగరిలో టీడీపీ అలయన్స్కి అడ్వాంటేజ్ ఉందని, గంగాధర నెల్లూరులో వైసీపీ, చిత్తూరులో వైసీపీ, పూతలపట్టులో వైసీపీ, పలమనేరులో, కుప్పంలో టీడీపీ అలయన్స్ ఉందని, చంద్రగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, సర్వేపల్లిలో వైసీపీ, గూడూరులో టీడీపీ అలయన్స్, సూళ్లూరుపేటలో వైసీపీ, వెంకటగిరిలో కీన్ కంటెస్ట్ అని, తిరుపతిలో వైసీపీ, శ్రీకాళహస్తిలో వైసీపీ, సత్యవేడులో టీడీపీ అలయన్స్ అని, బద్వేలులో వైసీపీ, కడపలో వైసీపీ, పులివెందుల్లో వైసీపీ, కమలాపురంలో వైసీపీ, జమ్మలమడుగులో వైసీపీ, ప్రొద్దుటూరులో టీడీపీ అలయన్స్ అని, మైదుకూరులో వైసీపీ, రాజంపేటలో వైసీపీ, కోడూరులో వైసీపీ, రాజోట్లో వైసీపీ, తంబలపల్లిలో వైసీపీ, పీలేరులో టీడీపీ అలయన్స్, మదనపల్లిలో వైసీపీ, పుంగనూరులో వైసీపీ, రాయదుర్గంలో టీడీపీ అలయన్స్, ఉరవకొండలో టీడీపీ అలయన్స్, గుంతకల్లో వైసీపీ, తాడిపత్రిలో వైసీపీ, సింగనమల్లో కీన్ కంటెస్ట్, అనంతపురం అర్బన్లో వైసీపీ, కళ్యాణదుర్గంలో వైసీపీ, రాప్తాడులో వైసీపీ, మడకశిరలో వైసీపీ, హిందూపూర్, పెనుకొండల్లో టీడీపీ అలయన్స్, పుట్టపర్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ధర్మవరంలో వైసీపీ, కదిరిలో వైసీపీ, కర్నూలులో కీన్ కంటెస్ట్, పత్తికొండలో టీడీపీ అలయన్స్, కొడుమూరులో వైసీపీ, ఎమ్మిగనూరులో వైసీపీ, మంత్రాలయంలో వైసీపీ, ఆదోన్లో వైసీపీ, ఆలూరులో వైసీపీ, ఆళ్లగడ్డలో వైసీపీ, శ్రీశైలంలో కీన్ కంటెస్ట్, అలాగే నందికొట్కూరులో వైసీపీ, పాణ్యంలో వైసీపీ, నంద్యాలలో వైసీపీ, బనగానపల్లిలో టీడీపీ అలయన్స్, డోన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొత్తంగా 175 నియోజకవర్గాలకు గాను 105 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, మీరందరూ ఎదురు చూస్తుంది దీనికోసమే, 105 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అని, 56 చోట్ల కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అని, 14 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. సో 14 చోట్ల కీన్ కంటెస్ట్ ఉన్న దగ్గర కూడా మళ్ళీ ఎవరికి అడ్వాంటేజ్ ఉందో కూడా చెప్తాను మీకు. సో ఒకసారి జిల్లాల వైజ్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి 13 జిల్లాలు మనం ఒకసారి తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో 10కి 6 వైసీపీ, 3 అలయన్స్, 1 keen contest. విజయనగరంలో 9 నియోజకవర్గాల్లో 7 వైసీపీ, 2 టీడీపీ. విశాఖపట్నంలో 15 నియోజకవర్గంలో 8 వైసీపీ, 5 టీడీపీ కూటమి, 2 Keen contest. East గోదావరిలో 19లో 9 వైసీపీ, 9 కూటమి, 1 కీన్ కంటెస్ట్. వెస్ట్ గోదావరి 15లో 8 వైసీపీ, 7 టీడీపీ కూటమి. కృష్ణా జిల్లాలో 16లో 9 వైసీపీ, 6 టీడీపీ, 1 కీన్ కంటెస్ట్. గుంటూరులో 17 నియోజకవర్గాల్లో 9 YCP, 6 TDP alliance, 2 keen contest. అలాగే ప్రకాశంలో 12 చోట్ల 12 నియోజకవర్గాలు గాను 6 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 చోట్ల కీన్ కంటెస్టు, 3 చోట్ల టీడీపీ. నెల్లూరులో 10 నియోజకవర్గాలు గాను 6 చోట్ల వైసీపీ, 3 చోట్ల టీడీపీ, 1 కీన్ కంటెస్ట్. కడపలో 10 నియోజకవర్గాలు గాను 9 చోట్ల వైసీపీ, 1 చోట్ల టీడీపీ. కర్నూలులో 14 నియోజకవర్గాలు గాను 10 చోట్ల వైసీపీ, 2 చోట్ల కీన్ కంటెస్ట్, 2 చోట్ల టీడీపీ కూటమి. అనంతపూర్లో 14 నియోజకవర్గాలు గాను 9 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 చోట్ల టీడీపీ, 1 చోట కీన్ కంటెస్ట్. చిత్తూరులో 14 నియోజకవర్గాలు గాను 9 చోట్ల వైసీపీ, 5 చోట్ల టీడీపీ గెలవబోతున్నాయి అనేది ఆత్మసాక్షి చివరిగా లాస్ట్ అంచనా ఇది. కీన్ కంటెస్ట్ ఉన్న 14 నియోజకవర్గాల పరిస్థితి ఏంటి అనేది చూస్తే, కీన్ కంటెస్ట్ ఉన్న 14 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 10 చోట్ల లీడ్లో ఉంది అని, 10 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని, మిగతా 4 చోట్ల టీడీపీ అభ్యర్థులు గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో ఈ కీన్ కంటెస్ట్ ఎట్లా 1 to 2% voting ఎవరికైతే ఎడ్జ్ ఉందో దాన్ని కీన్గా చేస్తారు. 1 to 2% edge 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 4 చోట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్నట్లుగా ఆత్మసాక్షి చెప్తోంది. సో ఇది ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అనేది ఆత్మసాక్షి ఎన్నికలకు ముందు రోజు చెప్తున్న సర్వే, ఎన్నికలకు ముందు రోజు వేస్తున్న అంచనా. సో 10 కీలకమైన అంశాలు ఎన్నికల్లో ప్రభావం చూపించబోతున్నాయి అనేది ఆత్మసాక్షి చెప్తోంది. గతంలో ఆత్మసాక్షి చాలా ఎక్కువ నంబర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది, ఇప్పుడు తక్కువ నంబర్ ఇస్తోంది. 105 గ్యారంటీగా గెలుస్తారని, మరో 10 గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది. అంటే 115 అరౌండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది ఆత్మసాక్షి వేస్తున్న సర్వే. దాదాపు 55 నుంచి 60 స్థానాలు, 56 నుంచి 60 స్థానాలు కూటమి గెలిచే అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. సో రేపు ప్రజలు తీర్పు చెప్పబోతున్నారు. జూన్ 4న ప్రజల తీర్పు ఏంటో మనం చూడబోతున్నాం. ఈ సర్వేలన్నీ ఎంత నిజం, ఏది నిజం, ఏ మేరకు నిజం అనేది మనకి జూన్ 4న తెలిసే అవకాశం ఉంది.